షలోం. మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున లైవ్లో వింటున్న బిడ్డలకును, యూట్యూబ్లో వింటున్న బిడ్డలకును, ఇన్స్టాగ్రామ్లో వింటున్న బిడ్డలకును, ఫేస్బుక్లో వింటున్న బిడ్డలకును, వాట్సాప్లో వింటున్న బిడ్డలకు, అలాగే భూ ప్రపంచంలో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. అయితే మొట్టమొదటిసారిగా మా యొక్క వాక్యాన్ని వినాలి, విని ఇంకా అనేకమైన విషయాలు మేలులు పొందుకోవాలి అని అనుకున్న వారు, కొత్తగా ఎవరైనా చూడాలి, ప్రభుని స్తుతించాలి అని అనుకున్న వారు మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, వినండి, అనేక మందికి షేర్ చేయండి. కనుక ఇది నా ఒక్కడి వల్ల అయ్యేది కాదు, ఇది మన అందరి వల్ల అయ్యేది. మీ సపోర్ట్ వల్ల దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనమందరము కూడా దేవుని యొక్క పనివారమై ఉన్నాం. మనమందరము కూడా దేవుని యొక్క జత పనివారమై ఉన్నాం. మనమందరము కూడా దేవుని సన్నిధిలో ప్రభుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు మనందరము కూడా ప్రభుని ప్రభు యొక్క సన్నిధిలో మనమందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆరాధించాలని మనమందరము కూడా ఇష్టపడుతూ ఉన్నాము. కొంతమందికి ఇష్టము, కొంతమందికి కష్టము. ఇష్టమైన వారు ఇష్టంగా ఉంటారు, కష్టమైన వారు కష్టంగా ఉంటారు. కానీ దేవుడు కష్టమైన వారిని పిలుస్తూ ఉన్నారు, ఇష్టమైన వారు ఆయన సన్నిధిలో ఉంటూ ఉన్నారు. ఇష్టమేంటి కష్టమేంటి అని మనం ఆలోచన చేసుకుంటే మనమందరము కూడా ఆయన యొక్క కృప కింద మనము ఉండి రక్షింపబడి ఉన్నాం. మనమందరము కూడా మారు మనసు పొందుకున్నాము, దేవుడంటే ఇష్టము కలిగి ఉన్నాం. అయితే కష్టం అంటే ఏంటి అని అంటే, చాలా మంది కూడా దేవుణ్ణి అంగీకరించరు, దేవునికి దూరంగా ఉంటారు, దేవునికి విరుద్ధంగా బ్రతుకుతూ ఉన్న బిడ్డలని దేవుడు తన వైపుకి నడిపించాలని, దేవుడు తన వైపుకి లాక్కు రావాలని అనేకమైన ప్రయాస పడుతూ ఉన్నాడు. అందుకే ప్రియమైన దేవునికి బిడ్డలారా, కష్టమైన నష్టమైన ఏదైనప్పటికీ కూడా ఇష్టముతో మనం పనిచేసినట్లయితే ఎంత కష్టమైనప్పటికీ కూడా మనమందరము కూడా పని చేయటానికి సులువుగా జరుగుతూ ఉంది. కష్టమైన పని ఇష్టముతో చేసినట్లయితే ఆయన ఎంత కష్టాన్నైనా కూడా ఆయన సులువుగా చేయగల దేవుడు మన దేవుడు. ఎన్ని ఏమనుకున్నప్పటికీ కూడా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోబోతూ ఉన్నాము. ఈ రోజు యొక్క అంశము, ఒక స్త్రీ భోజనమునకు రమ్మని బలవంతము చేసును అన్న అంశము మీద మనము ఈ రోజుని ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఈ రోజు యొక్క అంశము, ఒక స్త్రీ ఒక దైవజనుడిని భోజనమునకు రమ్మని బలవంతము చేసెను. చాలా ఇక్కడ బలవంతములు కనబడుతూ ఉన్నాయి. బలవంతంతో దేవుని యొక్క మందిరానికి వస్తారు.
బలవంతముతో వేరు వేరే పనులు చేస్తూ ఉంటారు, బలవంతముతో అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు యొక్క అంశం మనము ధ్యానించుకోబోతూ ఉన్నాము. ఒక స్త్రీ ఒక దైవజనుడిని భోజనముకు రమ్మని బలవంతము చేసెను అన్న అంశము మీద మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. చూడండి, పరిశుద్ధమైన లేఖనములో నుండి రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఈ విధంగా మనకి రాయబడి ఉన్నది. ఒక దినమందు ఎలీషా షునేమి పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతనిని బలవంతము చేసెను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క స్త్రీ ఏ పట్టణస్థురాలు అనంటే షునేముకు పట్టణస్థురాలుగా కనబడుతూ ఉంది. అంటే ఎలీషా ఏ పట్టణానికి వెళ్ళాడు అని అంటే షునేము పట్టణానికి వెళ్ళాడు. ఈ స్త్రీలు స్త్రీ కూడా ఏ పట్టణానికి చెందింది అని అంటే షునేమి పట్టణానికి చెందిన స్త్రీ. ఈ స్త్రీకి ఏ పేరు కలిగి ఉన్నది అని అంటే ఘనురాలైనది, ఘనురాలైన స్త్రీ. అక్కడ ఆమె పేరు రాయబడలేదు, కానీ అక్కడ దేవుడు ఆమె యొక్క బిరుదుని ఇచ్చాడు. ఏంటి ఆ బిరుదు అనంటే ఘనురాలైన స్త్రీ. ఈ ఘనురాలైన స్త్రీ ఏం చేసింది అంటే భోజనమునకు రమ్మని అలా అతనిని బలవంతము చేసింది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ రోజుని ఈ రోజుని ఈ రోజుల్లో మనం ఉదాహరణగా తీసుకుంటే ఉదాహరణగా తీసుకుంటే చాలా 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 రకాలైన బంధువులు మనకి కనబడుతూ ఉన్నారు. చాలా రకాలైన స్నేహితులు మనకి కనబడుతూ ఉన్నారు. చాలా రకాలైన కుటుంబాలు మనకి కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ గనురాలైన స్త్రీ ఒక దైవజనుడిని భోజనమునకు రమ్మని బలవంతం పెడుతూ ఉంది.
ఆ దైవజనుడిని బతిమాలుతూ ఉంది. ఆ దైవజనుడు తన ఇంటికి ఆహ్వానించుకుంటూ ఉంది. ఆ దైవజనుడిని గౌరవిస్తూ ఉంది. ఆ దైవజనుడిని ప్రేమిస్తుంది. ఆ దైవజనుడిని భోజనములకు రమ్మని బలవంతముగా పిలుస్తుంది. బలవంతంగా భోజనానికి పిలుస్తుంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఒక ఉదాహరణగా మనం చూసుకుంటే, ఎవరైనా మీ బంధువులైనా కావచ్చు, నా బంధువులైనా కావచ్చు, నీ స్నేహితులైనా కావచ్చు, నా స్నేహితులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, భోజనము సమయానికి వారు వచ్చినప్పుడు, భోజనము సమయానికి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి భోజనం పెట్టి తృప్తిపరిచి నువ్వు పంపిస్తావా? లేక భోజనము సమయానికి వచ్చిన ఆ వ్యక్తిని నీవు పంపించేస్తావా? నేనంటే నువ్వు ప్రియమైన దేవునికి బిడ్డలారా, భోజనము సమయానికి వచ్చినప్పుడు మనము భోజనము పెట్టి ఆ వ్యక్తిని తృప్తిపరిచి మనం పంపించితే ఆ వ్యక్తి మన పట్ల సంతోషిస్తాడు. ఇంకొక విషయం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సాయంకాలం సమయంలో సాయంకాలం సమయంలో అనేకమైన బంధువులు నీ ఇంటికైనా కావచ్చు, నా ఇంటికైనా కావచ్చు, సాయంకాలం నీ ఇంటికి వచ్చినప్పుడు పూట భోజనము కొరకు నువ్వేం చేస్తావు? ఉండిపోమని చెప్తావా? వెళ్ళిపోతావా అని చెప్తావా? కానీ ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, చాలా మంది కూడా ఖర్చు అయిపోతుందేమో అని, కష్టమైపోతుందేమో అని, అతనికి పెట్టాలేమో అని ఉంటారా, వెళ్ళిపోతారా అని అడుగుతారు. అలాగా ఆ వచ్చిన వ్యక్తిని ఉంటారా, వెళ్ళిపోతారా అని అడిగినప్పుడు ఆమె యొక్క హృదయము ఎంత బాధపడుతుంది. ఒక పూట భోజనము కొరకు బంధువులు దూరమైపోతూ ఉన్నారు ఈ రోజుని. నువ్వు మంచిగా మాట్లాడలేనందుకు నీ బంధువులు, నీ స్నేహితులందరూ కూడా దూరమైపోతూ ఉన్నారు. నీ స్నేహితులతో కావచ్చు, నీ బంధువులతో కావచ్చు, నీ ఇంటి పక్క వారితో కావచ్చు, నువ్వు ప్రేమగా మాట్లాడలేనప్పుడు వారు నీకు దూరం అయిపోతారు.